Please my channel subscribe and like. Anagha Swapnadatta channel. Welcome. Om Narayana Adi Narayana. అయ్యా, ఈ ముద్రల్ని భద్రపరచుకోండి, ముందు ముందు లక్షల విలువ చేస్తాయి.
ఓం నారాయణ ఆదినారాయణ.
శ్రీస్వామివారు భక్తులకు ప్రసాదించే దారాలు, చిన్ముద్రలు, వ్రేలిముద్రలు, సృష్టి చీటీలే ప్రమాణ పత్రాలు, వారి తపోవర ప్రసాదాలు, రక్షక కవచాలు. ఆరోగ్యం బాగా లేదని వచ్చిన వ్యక్తికి అతని నిలువెత్తు దారాన్ని కొలిచి ఇచ్చేవారు. దీన్నే నిలుపుదారం అని పిలుస్తారు. కొందరికి స్వామి తెల్ల కాగితం మీద తన వేలుకు కందన లేక సిరా పూసి అద్ది దాన్ని శిరస్సుకు తాకించి ఇచ్చేవారు. దీన్నే చిన్ముద్ర అంటారు. అయ్యా, వీటిని ఇంటిలో భద్రపరచుకోండి, ముందు ముందు లక్షల విలువ చేశాయని చెప్పారు. ఇవి కొందరు భక్తుల ఇళ్లల్లో బస్తాల కొద్దీ ఉండేవని చూచినవారు చెబుతారు. ఇప్పుడు రక్షకదారం భక్తుల గృహాలలో స్వామి రక్షణగా కనిపిస్తుంది. పవిత్ర హృదయంతో స్వామిని నిత్యం స్మరించేవారి హృదయంలో స్వామి తానే సర్వరక్షగా కొలువై ఉంటారు. ఒకసారి హృదయంలోనికి తొంగి చూస్తే మనకే తెలుస్తుంది స్వామి భక్తజన రక్షణ, నారాయణ మంత్రాక్షరి స్పందన. ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి మాట బాట. ఓం నారాయణ ఆది నారాయణ.
Please my channel subscribe and like click. Anagha Swapnadatta channel. Thank you.